బాసర రైల్వే స్టేషన్కు ట్రైన్స్ వచ్చే సమయానికి రైల్వే స్టేషన్ బయట చాలా ఆటోలు ఆగి ఉంటాయి. ఇక్కడ వ్యాస నిర్మితమైన ఇసుక విగ్రహానికి పసుపు పూసి అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ఈ పసుపును రవంత తినినా అత్యంత విజ్ఞానం కలుగుతుంది అని గాఢంగా ఇక్కడి భక్తులు విశ్వసిస్తారు. ఈ ద్వారం గుండా వెళ్ళి ఈ ఇరుకు మార్గంలో వెళితే వ్యాసుల వారి సన్నిధి వస్తుంది. పదండి వెళదాం. ఇదే వ్యాస గుహ. నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలంగాణలోని ప్రముఖ సరస్వతీదేవి ఆలయమైన బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయాన్ని దర్శించుకుందాం రండి. ఈ ట్రిప్ను మనం ఒక రోజులో పూర్తి చేద్దాం. హైదరాబాద్ నుండి బయలుదేరి బాసర వెళ్ళి అక్కడ ఏ ఏ ప్రదేశాలు దర్శించుకోవాలి, తిరిగి అదే రోజు హైదరాబాద్ ఎలా చేరుకోవాలి అనే వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం హైదరాబాద్లోని కాచిగూడ రైల్వే స్టేషన్ వద్ద ఉన్నాము. ఇది Kachiguda railway station front view. ఈరోజు ఉదయం 7:10 మనకు కాచిగూడ నుండి బాసర వరకు నార్కేర్ ఇంటర్సిటీ ట్రైన్ ఉంది. పదండి మన ప్లాట్ఫామ్లోకి వెళదాం. మన ట్రైన్ నెంబర్ 17641. ఈ ట్రైన్ డైలీ ట్రైన్. ప్రతిరోజు ఉదయం 7:10 కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి అదే రోజు ఉదయం 11 గంటలకు బాసరకు చేరుకుంటుంది. ఇప్పుడు సమయం ఉదయం 7 గంటలు కావస్తోంది. 1వ నంబర్ ప్లాట్ఫామ్లోకి మన ట్రైన్ వస్తోంది. ఈ ట్రైన్ ప్రతిరోజు 1వ నంబర్ ప్లాట్ఫామ్లోకి రాకపోవచ్చు. ఏ ప్లాట్ఫామ్లోకి వస్తోంది అనే వివరాల కోసం స్టేషన్లోని డిజిటల్ డిస్ప్లేను ఫాలో అవ్వండి. ఈ డిజిటల్ డిస్ప్లే బోర్డులు 1వ నంబర్ ప్లాట్ఫామ్ వైపు ఉంటాయి. రైలు ఏ ప్లాట్ఫామ్లోకి వస్తుందో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీ ప్లాట్ఫామ్లోకి వెళ్ళడం వల్ల అటు ఇటు తిరిగే అవసరం ఉండదు. ఇదే ఇప్పుడు మనం బాసర వరకు ప్రయాణించబోయే ట్రైన్ నార్కేర్ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్. దీని నెంబర్ 17641. ఈ ట్రైన్ కాచిగూడ నుండి మహారాష్ట్రలోని నార్కేర్ జంక్షన్ వరకు ప్రయాణిస్తుంది. ఇది మన కోచ్. దీని నెంబర్ D1. ఉదయం 7:10 మన ట్రైన్ కాచిగూడ నుండి బయలుదేరింది. మన కోచ్ జనంతో ఫుల్ ప్యాక్ అయింది. అందువల్ల లోపల చూపించడం కుదరడం లేదు. ఇక కాచిగూడ స్టేషన్ కోడ్ వచ్చి KCG. Kachiguda నుండి బాసర వచ్చి దాదాపుగా 195 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రయాణ సమయం వచ్చి దాదాపుగా 4 గంటల వరకు పడుతుంది. ఇప్పుడు ఒకసారి బాసర ఎలా చేరుకోవాలో చూద్దాం. హైదరాబాద్ నుండి బాసర చేరుకోవడానికి ఉదయం నుండి రాత్రి వరకు చాలా ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి. వాటి వివరాల కోసం IRCTC వెబ్సైట్ను ఒకసారి చూడండి.
నేను హైదరాబాద్ నుండి ఉదయం బయలుదేరి బాసర వెళ్ళి బాసర దర్శనం తర్వాత తిరిగి అదే రోజు సాయంత్రంలోపు హైదరాబాద్ తిరిగి వచ్చేస్తాను. అందువల్ల ఉదయం ట్రైన్ సెలెక్ట్ చేసుకున్నాను. అయితే ఈ రైలు ఉదయం 11 గంటలకు బాసర వెళుతుంది. ఒకవేళ మీరు ఇంకా ముందర బాసర వెళ్ళాలి అనుకుంటే తెల్లవారుజాము కూడా బాసరకు రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఇక బస్సులో బాసర వెళ్ళాలి అనుకుంటే హైదరాబాద్ నుండి పరిమిత సంఖ్యలో బాసరకు బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీకు రైలు డైరెక్ట్ బస్సు దొరకకపోతే నిజామాబాద్ వరకు బస్సులో వెళ్ళండి. అక్కడ నుండి బాసరకు చాలా బస్సులు అందుబాటులో ఉంటాయి. నాకు ఈ ట్రైన్కు సెకండ్ సిట్టింగ్ టికెట్ ప్రైస్ వచ్చి 95 రూపాయలు పడింది. ఇక విజయవాడ వైపు నుండి కూడా బాసరకు డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. మన ట్రైన్ బాసరలోపు సోర్స్ అండ్ డెస్టినేషన్ స్టేషన్స్తో కలిపి 11 స్టేషన్లలో ఆగుతుంది. ఉదయం 11 గంటల 15 నిమిషాలకు మన ట్రైన్ బాసర రైల్వే స్టేషన్ చేరుకుంది. ఇదే బాసర రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ కోడ్ BSX. Basara railway స్టేషన్కు ట్రైన్స్ వచ్చే సమయానికి రైల్వే స్టేషన్ బయట చాలా ఆటోలు ఆగి ఉంటాయి. ఇవన్నీ బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయానికి మరియు బాసర గోదావరి ఘాట్కు వెళతాయి. అలాగే దేవస్థానం వారి ఉచిత బస్ కూడా అందుబాటులో ఉంటుంది. నేను ఈ ఆటోలో గుడి వరకు వెళ్తున్నాను. ఆటో వారు ఒకరికి 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు. బాసర రైల్వే స్టేషన్ నుండి గుడి వచ్చి దాదాపుగా 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే గోదావరి గట్టు వచ్చి రైల్వే స్టేషన్ నుండి దాదాపుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక 20 నిమిషాల ప్రయాణం తర్వాత మన ఆటో బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం చేరుకుంది. ఇదే బాసర గ్రామంలో కొలువు తీరి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం. అమ్మవారి ఆలయానికి ఎదురుగా మన ఆటో ఆగుతుంది. ఇక్కడ నుండి కుడివైపుకు వెళ్ళి ఎదురుగా గల మెట్లపై వెళితే అమ్మవారి ఆలయం వస్తుంది. ఈ మెట్లకు ప్రక్కన గల కౌంటర్లో మన చెప్పులను భద్రపరుచుకుని ఆలయానికి వెళదాం. ఈ మార్గంలో ముందుకు వెళితే కుడివైపున మన లగేజ్, చెప్పులు భద్రపరుచుకోవడానికి ఏర్పాట్లు ఉంటాయి. అలాగే మొబైల్ లాకర్ కూడా ఉంది. ఆలయం లోపల మొబైల్ ఫోన్స్, కెమెరా మరియు ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించరు. ఇది దాటి ముందుకు వెళితే ఎడమవైపున ఒక మార్గం ఉంటుంది. ఈ మార్గంలో ముందుకు వెళితే అమ్మవారి ఆలయం వస్తుంది. రద్దీ తక్కువ ఉన్నప్పుడు ఈ మార్గంలో ఆలయానికి వెళతారు. అదే రద్దీ ఎక్కువగా ఉంటే ఇదే మార్గంలో ముందుకు వెళ్ళి ఎడమవైపున గల క్యూ లైన్స్లో వెళితే అమ్మవారి ఆలయ ప్రధాన రాజగోపురం వస్తుంది.
ఆలయం లోపల ఫోటోలు, వీడియోలు తీయకూడదు. ఆలయంలో అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. అమ్మవారు ఈ విధంగా ఉంటారు, మీరు దర్శించుకోండి. ఇక్కడ నుండి ఆలయ గోపురాలు ఈ విధంగా కనిపిస్తాయి. అలాగే దూరంగా కొండపై అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది, దర్శించుకోండి. ఇప్పుడు ఒకసారి బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి అమ్మవారి ఆలయం స్థల పురాణం ఏమిటో చూద్దాం. బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం మన దేశంలోని ప్రముఖ సరస్వతీదేవి ఆలయాలలో ఒకటి. బాసర క్షేత్రాన్ని వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతోంది. కురుక్షేత్ర యుద్ధ అనంతరం వేదవ్యాసుడు మనశ్శాంతి కోరి తన కుమారుడైన శకునితో దండకారణ్యానికి వచ్చి ఇక్కడ గోదావరి తీరాన ఉన్న ప్రశాంత వాతావరణానికి ముగ్ధుడై ఇక్కడ కుటీరం నిర్మించి తపస్సు చేయడం ప్రారంభించారు. అప్పుడు వేదవ్యాస మహర్షికి జగన్మాత దర్శనమిచ్చి ముగ్గురమ్మలకు ఆలయం నిర్మించమని ఆదేశించారు. ఆ విధంగా వ్యాసుడు గోదావరి నది నుంచి 3 గుప్పిళ్ల ఇసుకను తెచ్చి ముగ్గురు దేవతామూర్తులను ప్రతిష్ఠించారు. ఈ విధంగా వ్యాసుడు కొంతకాలం ఇక్కడ నివసించారు. కనుక అప్పటి నుండి ఈ ఊరు వ్యాసపురి, వ్యాసర అనబడి తరువాత ఇక్కడ ఉన్న మహారాష్ట్ర ప్రజల ప్రభావం వల్ల బాసరగా నామాంతరం చెందింది. ఇక్కడ వ్యాస నిర్మితమైన ఇసుక విగ్రహానికి పసుపు పూసి అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ఈ పసుపును రవంత తినినా అత్యంత విజ్ఞానం కలుగుతుంది అని గాఢంగా ఇక్కడి భక్తులు విశ్వసిస్తారు. ఆదికవి వాల్మీకి ఇక్కడ సరస్వతీదేవిని ప్రతిష్ఠించి రామాయణం వ్రాసారని బ్రహ్మాండ పురాణం వివరిస్తోంది. బాసర గ్రామంలోని శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి మహంకాళి అమ్మవారి ఆలయం, గోశాల, వ్యాస గుహ వస్తాయి. పదండి దర్శించుకుందాం. ఇది బాసర జ్ఞాన సరస్వతీదేవి ఆలయ గోశాల. ఇక్కడ చాలా గోవులు ఉన్నాయి. ఈ గోశాల అమ్మవారి ఆలయంలోనికి వెళ్ళే ప్రధాన రాజగోపురానికి ప్రక్కన ఉంటుంది. ఇక ఇక్కడ నుండి ఎడమవైపు మార్గంలో వెళితే వ్యాస గుహ వస్తుంది. పదండి వెళదాం. ఈ మార్గంలో కొన్ని మెట్లు ఎక్కి ముందుకు వెళితే వ్యాసగుహ వస్తుంది. ఇప్పుడు వచ్చేది వ్యాసగుహ. మనకు ఎదురుగా కనిపిస్తున్నది వ్యాసగుహ ఆలయం. మనకు ఎదురుగా ఉన్న ద్వారం గుండా వెళితే వ్యాసగుహ వస్తుంది. పదండి వెళదాం. వ్యాసగుహలోకి వెళ్ళడానికి 5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ ద్వారం గుండా వెళ్ళి ఈ ఇరుకు మార్గంలో వెళితే వ్యాసుల వారి సన్నిధి వస్తుంది. పదండి వెళదాం. ఇదే వ్యాస గుహ. భక్తులు రద్దీగా లేకపోతే ఇక్కడ కొంత సమయం ధ్యానం చేసుకోవచ్చు. ఈ గుహలో అమ్మవారు, వ్యాసుల వారి విగ్రహాలు ఉంటాయి. మీరు దర్శించుకోండి. ఇక వ్యాసుల వారి సన్నిధి దర్శించుకున్న తర్వాత తిరిగి మన లగేజ్ డిపాజిట్ చేసుకున్న కౌంటర్ వద్దకు వెళదాం రండి. లగేజ్ కౌంటర్లో మన చెప్పులు, లగేజ్, మొబైల్ కలెక్ట్ చేసుకుందాం. ఇక ఆలయం నుండి బయటకు వచ్చే మార్గానికి ఎదురుగా దేవస్థానం వారి జలప్రసాదం ఉంటుంది. ఇక్కడ నుండి ఎదురుగా వెళితే టీటీడీ వారి రూమ్స్ వస్తాయి. ఇక్కడ ఒకరికి రూమ్స్ ఇవ్వరు. టీటీడీ వారి రూమ్స్ నుండి కుడివైపు మార్గంలో కాస్త ముందుకు వెళితే దేవస్థానం వారి అన్నప్రసాద భవనం వస్తుంది. ఇక్కడ మీరు అన్నప్రసాదం స్వీకరించవచ్చు. బాసర్లో స్టే చేయడానికి దేవస్థానం వారి రూమ్స్తో పాటు అనేక లాడ్జీలు అందుబాటులో ఉంటాయి. నేను అన్నప్రసాద భవనం వద్దకు వెళ్ళే సమయానికి అన్నప్రసాద సమయం దాటిపోయింది. అందువల్ల నేను లగేజ్ కౌంటర్స్కు ప్రక్కన గల ఈ హోటల్లో భోజనం చేశాను. ఇవి ఆలయం తెరిచి ఉండే సమయాలు. ఇక ఇవి వచ్చి ఆలయంలో జరిగే వివిధ సేవల వివరాలు. ఈ ఆలయంలో అక్షరాభ్యాసాలు చాలా ఎక్కువగా జరుగుతాయి. ఇది వచ్చి అక్షరాభ్యాస భవనం. ఆలయంలోనికి వెళ్ళే క్యూ లైన్స్కు ప్రక్కన ఇది ఉంటుంది. ఈ క్షేత్రంలో అక్షరాభ్యాసాలు సామూహికంగా జరుగుతాయి. ఇది సరస్వతి క్షేత్రం. అందువల్ల అక్షరాభ్యాసాలకు ముహూర్తాలతో సంబంధం లేదు. 365 రోజులు అక్షరాభ్యాసాలు జరుగుతాయి. అలాగే చండీ హోమం కూడా ఈ ఆలయంలో చాలా ప్రముఖంగా నిర్వహిస్తారు. భోజనం అనంతరం ఇక్కడ నుండి బయటకు వెళితే ఆటో స్టాండ్ ప్రక్కన వ్యాసుల వారి ఆలయం ఉంటుంది. దర్శించుకుందాం పదండి. ఇదే వేద వ్యాసుల వారి ఆలయం, మీరు దర్శించుకోండి. ఇక్కడ ఆలయానికి బయట ఒక శివలింగం ఉంటుంది, దర్శించుకోండి. బాసర క్షేత్రంలోని శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం దర్శనం పూర్తయిన తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ నుండి గోదావరి పుష్కర్ ఘాట్ వద్దకు వెళదాం రండి.
ఇక్కడ నుండి గోదావరి గట్టు వచ్చి దాదాపుగా 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. షేరింగ్ ఆటోలు ఉంటాయి. ఒకరికి 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేది గోదావరి పుష్కర్ ఘాట్. ఇక్కడికి వచ్చిన భక్తులు గోదావరికి గంగ పూజలు చేస్తారు. ఇదే గోదావరి ఘాట్. ఇక్కడ ఒక ప్రక్కన అమ్మవారి పెద్ద విగ్రహం ఉంటుంది, దర్శించుకోండి. ఇదే ప్రాంగణంలో ఒక శివాలయం కూడా ఉంది. ఈ ఆలయం పేరు సూర్యేశ్వర ఆలయం. ఇక్కడ స్వామివారి పేరు సూర్యేశ్వర స్వామివారు. స్వామివారిని మీరు దర్శించుకోండి. ఇదే ప్రాంగణంలో నాగశిలలు, గణపతి, శివుడు, నంది, ఆంజనేయ స్వామివారి విగ్రహాలు ఉంటాయి. అలాగే నవగ్రహ మండపం కూడా ఉంది. గోదావరి ఘాట్ దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుండి రైల్వే స్టేషన్కు వెళదాం రండి. రైల్వే స్టేషన్కు షేరింగ్ ఆటోలు ఉంటాయి. ఘాట్ నుండి రైల్వే స్టేషన్ వచ్చి దాదాపుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటో వారు ఒకరికి 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేది బాసర రైల్వే స్టేషన్. మనకు ఈరోజు సాయంత్రం 3:25 కాచిగూడ వరకు ట్రైన్ ఉంది. అయితే కాస్త లేటుగా 4 గంటలకు ఇప్పుడే మన ట్రైన్ వస్తుంది. ఈ ట్రైన్ నెంబర్ 17662. ఉదయం 5:15 మన ట్రైన్ నాగర్సోల్లో బయలుదేరి రాత్రి 11 గంటలకు కాచిగూడ చేరుకుంటుంది. ఈరోజు మన ట్రైన్ చాలా ఖాళీగా ఉంది. బాసర నుండి హైదరాబాద్ వెళ్ళడానికి కూడా చాలా ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి లేటెస్ట్ వివరాల కోసం IRCTC వెబ్సైట్లో ఒకసారి చెక్ చేయండి. ఉదయం 7 గంటలకు కాచిగూడలో బయలుదేరి బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం, వ్యాస గుహ, వ్యాసాలయం దర్శించుకొని గోదావరి ఘాట్ దర్శించుకున్న తర్వాత సాయంత్రం 4 గంటలకు బాసర రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి రాత్రి 11 గంటలకు కాచిగూడ చేరుకోవడంతో హైదరాబాద్ నుండి మన బాసర ఒకరోజు టూర్ పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.